INB news కి స్వాగతం. ఖమ్మం జిల్లాలో మొదటి విడత పోలింగ్ ప్రశాంత వాతావరణంలో కొనసాగుతుంది. మొదటి విడత జిల్లాలో 7 మండలాల్లో సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల పోలింగ్ కి సంబంధించి కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి పోలింగ్ కేంద్రాల్లో ఓటు నమోదు ప్రక్రియ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉదయం 11 గంటల వరకు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా 53% ఓటింగ్ నమోదు అయినట్లు తెలిపారు. ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవడానికి తగిన గుర్తింపు కార్డు వెంట తీసుకుని రావాలని తెలిపారు. ఓటర్లు పోలింగ్ కేంద్రాల్లో ఎటువంటి ఇబ్బంది ఎదుర్కోకుండా అన్ని సదుపాయాలు, అలాగే సమస్యాత్మక కేంద్రాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ పటిష్టమైన ఏర్పాట్లను చేశారని, మధ్యాహ్నం 2 గంటల నుండి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానున్నట్లు, 5 గంటలకు సర్పంచ్ అభ్యర్థుల్ని ప్రకటించనున్నట్టు తెలిపారు.
Right, brief brief brief. Okay. Khammam జిల్లాలో మొదటి విడత పోలింగ్ మనకి 7 మండలాలలో, అదేవిధంగా 172 గ్రామ పంచాయతీల్లో నేడు ఇప్పుడు పోలింగ్ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు 9 వరకు 24% మనకి పోలింగ్ నమోదైంది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో మనకి ప్రజలు వచ్చి వారి ఓటు హక్కు వినియోగించుకుంటా ఉన్నారు. ఇదే విధంగా కొనసాగుతూ మనం 1 గంట వరకు పోలింగ్ నిర్వహిస్తాము. దాని తర్వాత 2 గంటల నుంచి కౌంటింగ్ కూడా మొదలవుతుంది. తద్వారా ఒక 5, 5:30 వరకల్లా కౌంటింగ్ కూడా కంప్లీట్ అయ్యి సర్పంచ్, వార్డు మెంబర్లు, అదేవిధంగా ఉప సర్పంచ్ ఎన్నిక కూడా కంప్లీట్ చేసుకొని చేసే విధంగా ఏర్పాట్లన్నీ చేసినాము. ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని, 1 గంటకి పోలింగ్ ముగుస్తుందని చెప్పి మరొకసారి వారికి విజ్ఞప్తి చేస్తున్నా. 18 వివిధ రకాలైన ఐడి కార్డులలో ఏదైనా కానీ వాళ్ళు తీసుకొచ్చి వారు చూపించి వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. కాబట్టి ఈ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.